హాయ్ అండి. ఈరోజు లాస్ట్ శుక్రవారం అన్నమాట, నాలుగో శుక్రవారము. ఈరోజు ఇంకా లాస్ట్ శ్రావణ శుక్రవారము. అయితే మా పక్క వాళ్ళు వరలక్ష్మి వ్రతం నోచుకుంటున్నారు. మమ్మల్ని తాంబూలానికి పిలిచారు. నేను మా సుజాత అంటే ఇద్దరం వెళ్ళాము. ఇక్కడ చూడండి, వరలక్ష్మీదేవిని ఎంత బాగా అలంకారం చేశారో వీళ్ళు. అమ్మవారి ఉట్టిపడినట్టు ఉందన్నమాట. అమ్మ వచ్చి కూర్చున్నట్టే ఉంది. చూడండి ఎంత బాగుందో అలంకారము. చాలా బాగా చేశారు వీళ్ళు. మాకు పసుబొట్టుకు పిలిచారు, మేము వెళ్ళామన్నమాట. చూడండి ఎంత బాగా చేశారో. ఉన్నంతలో వాళ్ళకు ఉన్నంతలో చక్కగా దిద్దుకొని అమ్మవారిని పూజించుకున్నారు. ఇక్కడ మా సుజాత ఆంటీకి పసుపు కుంకుమ ఇస్తున్నారు. తాంబూలం ఇవ్వడానికి పసుపు పెట్టి, గంధం పెట్టి, కుంకుమ పెట్టి ఇస్తూ ఉన్నారు. ఈవిడ వాళ్ళ ఇంటి కోడలు అనమాట. ఈమె పేరు సురభి. చూడండి తాంబూలం ఇస్తున్నారు. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, మా ఇంటికి వచ్చిన వారు ఎవరు అని అడుగుతుందనమాట. అయితే మా ఆంటీ వరలక్ష్మీదేవిని వచ్చాను అని చెప్తుందనమాట. తాంబూలం ఇచ్చేశారు. అక్షంతలు ఇచ్చి కాళ్ళకు దండం పెట్టుకుంటున్నారు. ఆంటీ దీవించుతుందన్నమాట వరలక్ష్మీదేవిగా ఆ అమ్మాయిని. అలాగే నాకు కూడా తర్వాత తాంబూలం ఇస్తుందన్నమాట ఆ అమ్మాయి. అగోండి పసుపు కుంకుమ బొట్టు పెడుతుంది. చక్కగా పూజ చేసుకొని తాంబూలాలు ఇచ్చుకుంటున్నారు వీళ్ళు మంచిగా. అసలు శ్రావణ శుక్రవారం అంటేనే ఒక పండగ అండి అందరికీ, ఆడవాళ్ళందరికీ ఎంతో బాగా చక్కగా చేసుకుంటాము. అదొక ఇది అన్నమాట ఆడవాళ్ళకు. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని నాకు కూడా చెప్పారు. నేను కూడా చెప్పాను అనమాట, వరలక్ష్మీదేవిని వచ్చానని చెప్పాను. ఆ అమ్మాయి ఎంతో సంతోషంగా మేము వచ్చినందుకు ఎంతో సంతోషపడింది. నాకు కూడా అక్షంతలు ఇచ్చి ఆశీర్వదించమని అడిగింది. నేను కూడా ఆశీర్వదించాను. ఇలాగే ప్రతి శుక్రవారం మా ఇంటికి రండి అని చెప్పింది.